Okay sir, okay sir, ready. కొంచెం స్మైల్ ఉంచాలి సార్. రెడీ రెడీ.
కిరాణా ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి సందర్భంలో కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు వీరన్న గారికి, కార్యదర్శి కొర్లేపల్లి సత్యనారాయణ గారికి, ట్రెజరర్ శంకర్ గారికి, అదేవిధంగా కిరాణా వర్తక సంఘ పెద్దలకు, సభ్యులకు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎమ్మెల్సీ వంక రవీంద్ర గారికి, అదేవిధంగా ఇతర అతిథులకు, సంఘ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చాలా సంతోషం, ఒక చక్కటి బిల్డింగ్ని ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మించుకుని సంఘానికి ఒక ఆదాయ వనరుని చేకూర్చుకుని భవిష్యత్తులో ఈ సంఘం ద్వారా, ఈ బిల్డింగ్ ద్వారా వచ్చేటటువంటి ఆదాయంతో ఈ సంఘంలో ఉన్నటువంటి సభ్యుల ఆర్థికాభివృద్ధికి ముందుకు వెళ్ళే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ భవనాన్ని నిర్మించుకోవడం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కిరాణా వర్తక సంఘంలో ఉన్నటువంటి చిన్న చిన్ని షాపులు ఉంటాయి, చిన్న చిన్న మర్చెంట్స్ ఉంటారు. వారందరికీ కూడా ఈ అసోసియేషన్ ఏ ఆపద వచ్చినా వారందరికీ కూడా అండగా నిలబడే విధంగా అసోసియేషన్ బైలాస్ కూడా నిర్మించుకుని, అలాగే వారి కుటుంబాలకి ఎవరైతే పిల్లలు ఉన్నారో వారి చదువులకు కానీ ఈ విధంగా వారికి అభివృద్ధికి ఏదైతే ఈరోజు ప్రభుత్వం కూడా పీ ఫోర్ మోడల్లో పేద విద్యార్థులకి, అదేవిధంగా పేదలకి, సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు సహాయం చేయాలి, అండగా నిలబడాలని ఏ విధంగా ఒక పిలుపునిచ్చిందో ప్రభుత్వం, దానికి అనుగుణంగా ఈ అసోసియేషన్ కూడా ఈ అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులకి వారి వృద్ధికి వీరు దత్తత తీసుకుని ఈ అసోసియేషన్ ద్వారా వారికి చేయూతను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చక్కటి బిల్డింగ్ కట్టుకున్నారు. ఏ విధంగా అయితే ఈ బిల్డింగ్ని దాతలు ఎంతోమంది వచ్చారు, ఈరోజు చాలామంది ఎనిమిది లక్షలు, ఐదు లక్షలు, నాలుగు లక్షలు, మూడు లక్షలు అలాగా ఎంతో దాతృత్వం చూపి ఈ భవన నిర్మాణానికి సహకరించుకున్నారు. ఇదే దాతృత్వాన్ని మన సమాజానికి కూడా కొంత చూపాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. మీ పరిధిలో ఒకళ్ళ పిల్లల్ని దత్తత తీసుకోవడం, ఒక ఇద్దరిని చదివించడం, సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఆ విధంగా మీరు కూడా సహకరించి మన మన పట్టణ పేదలందరికీ కూడా మీ సంఘ సభ్యులకి మీరు ఉపయోగించండి. ఆ విధంగా చేసి మీరందరూ కూడా వృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా కిరాణా మర్చెంట్స్లో ఎక్కువగా చిన్న చిన్న షాపులు ఉంటాయి. ప్లాస్టిక్ని యూసేజ్ని తగ్గించుకోవడం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించడం కూడా జరుగుతుంది. కనుక మీరు రేపు మున్సిపాలిటీ వాళ్ళు పెనాల్టీలు వేస్తున్నారని ఇటువంటి ఇబ్బందులు కూడా పడకూడదు. మనం మనం స్వీయ క్రమశిక్షణతో మన పట్టణం బాగుండాలి. ఆ విధంగా ప్లాస్టిక్ సంచులు హండ్రెడ్ మైక్రాన్స్ కన్నా ఈరోజు ఇవన్నీ ఉన్నాయో నిషేధించబడినాయో వాటిని ఉపయోగించకుండా మీరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు చాలా సంతోషం, మంచి చక్కటి బిల్డింగ్ని కట్టుకున్నారు. దీనికి మరొకసారి వీరన్న గారికి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా, అలాగే ఈ బిల్డింగ్ని అంతా కూడా దగ్గరుండి కట్టించినటువంటి ముత్యాలరావు గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.